మనకి ఇష్టమైన ఆకుల్ని, పువ్వుల్ని కలెక్ట్ చేసుకుని ఒక బుక్లో పెట్టి ప్రెస్ చేశాక న్యాచురల్ గమ్ అంటే మైదా పేస్ట్ని యూజ్ చేసి ఇలా క్రాఫ్ట్స్ తయారు చేసుకోవచ్చు. వీటి బేస్ని కూడా నేను ఇంట్లోనే తయారు చేశాను. హ్యాండ్మేడ్ పేపర్ అండి, అది పనికిరాని పేపర్స్ యూజ్ చేసి. మరి ఈ హ్యాండ్మేడ్ పేపర్ని ఎలా తయారు చేసేయాలో తెలుసుకోవాలనుకుంటే మీరు వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పాడైపోయిన కవర్లు లేదా బిల్స్ ఏవైనా యూజ్ చేసి ఈ హ్యాండ్మేడ్ పేపర్ని తయారు చేసుకోవచ్చు. మీకు ఈ ఐడియా నచ్చితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు. మరి ఈ హ్యాండ్మేడ్ పేపర్ బేస్ తయారు చేసుకోవడానికి మనం చిన్న చిన్న పేపర్ ముక్కల్ని కలెక్ట్ చేసుకుని వాటిని నీళ్ళలో నానబెట్టాలి. పేపర్ ముక్కలు ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. మీకు విషయం తెలుసా, పేపర్ కట్ చేయడం అంటే పేపర్స్ని చింపడం ఒక స్ట్రెస్ బస్టింగ్ యాక్టివిటీ అని చెప్తూ ఉంటారు. సో ఇలా కట్ చేశాక కొంచెం కొంచెం నీళ్ళు యాడ్ చేస్తూ పల్ప్ లాగా గ్రైండ్ చేయండి. ఇలా మనం ఎంత స్మూత్ పల్ప్ చేయగలిగితే అంత స్మూత్ పల్ప్ని చేయండి. ఆ తర్వాత ఈ పల్ప్నంతా ఒక బట్టలో వేసేసి నీళ్లు పిండేసేయండి. అంటే ఈ పేపర్ మేకింగ్లో ఉండే కలర్, కెమికల్స్ చాలా మటుకు ఈ పిండేసిన నీళ్ళతో పాటు వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఫ్రెష్ వాటర్లో ఇలా మనం ఈ పల్ప్ని వేసేసి ఒక నెట్ అంటే జల్లెడ బేస్ కానీ ఏదైనా నెట్ని యూజ్ చేసి ఇలా కలెక్ట్ చేసి ఒక బట్ట మీద వేసేసేయండి. బట్ట ఈ వాటర్ని అంతా పీల్ చేసుకుంటుంది, డ్రై అవ్వడంలో కూడా హెల్ప్ చేస్తుంది. మీరు డైరెక్ట్గా ఎండలో పెట్టచ్చు లేదా ఫ్యాన్ కిందైనా పెట్టచ్చు. ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా పల్చటి పేపర్ వచ్చింది. తర్వాత కొంచెం గుజ్జు అంటే పల్ప్ ఎక్కువ వేసి తయారు చేశాను. ఇలా బట్ట మీద చేసింది కొంచెం థిక్గానే వచ్చింది, చూసారు కదా. ఇది డ్రై అయ్యాక సూపర్ లైట్ వెయిట్ ఉంటాయండి. వీటితో మంచి మంచి క్రాఫ్ట్స్ చేసుకోవచ్చు.